Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే హ్యాండ్మేడ్లో వెంకటేశ్వర స్వామి ఫోటో రింగ్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే అది ఎంత తూకంలో అవుతుంది, కాస్ట్ ఎంత అవుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి ఫుల్ ఫోటో రింగ్ ఫ్రెండ్స్ ఇది. అట్లాగే మనము ఈ full photo ring plain ring కాకుండా హెడ్ హెడ్ అంత వరకు మనము రింగ్గా చేసుకోవచ్చు. దాని మీద ఎనామిల్ కోటింగ్ వేసుకోవచ్చు. అట్లాగే మనము వాటి మీద స్టోన్స్ కూడా పొదిగించుకోవచ్చు. స్టోన్సే కాదు ఫ్రెండ్స్, మనము చాలా రకాల డిజైన్గా అయితే వెంకటేశ్వర స్వామి ఉంగరాలు అయితే మనం చేయించుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు మీరు చూస్తున్న రింగ్ అయితే మనకు ఇది ప్లెయిన్ రింగ్, ఫోటో రింగ్ అంటారు. దీని నికర తూకం మనం చూసుకున్నట్లయితే ఆరు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే మనం వీటి ఆది మనం చూసుకున్నట్లయితే ఆది వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది ఆది అయితే రావడం జరిగింది. ఇరవై ఎనిమిది అంటే చాలా హెవీ సై హెవీ సైజు రింగ్ ఫ్రెండ్స్ అది. అయితే మనం వీటికి అంత ఆది పెట్టుకున్నప్పుడు ఎనిమిది గ్రాములు పది గ్రాముల తూకం అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా అయితే మనకు ఉంగరం వచ్చేటప్పటికి చాలా గంభీరంగాను హెవీగా కనబడటం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం కస్టమర్ కోరిక మేరకు ఈ ఉంగరాన్ని ఆరు గ్రాముల తూకం అయితే మనం పెట్టడం జరిగింది. అంటే చాలా ఆరు గ్రాములు అంటే తక్కువ తూకమే వస్తుంది, రింగ్ అయితే వస్తుంది. కానీ మనకు కాడ పలసగా రావడము, అట్లాగే పైన మనకు విగ్రహం వచ్చేటప్పటికి తక్కువ సైజులో రావడం అనేది జరుగుతుంది. మనము ఎక్కువ ఆది పెట్టుకున్నప్పుడు తూకం కూడా ఎక్కువ పెట్టుకుంటే మనకు చాలా గంభీరంగాను చేతికి నిండుగా అయితే రావడం జరుగుతుంది. అలాగే మనము రెడీమేడ్లో చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి ఆరు గ్రాముల్లోనే చాలా హెవీ సైజులో అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే అవి వచ్చేటప్పటికి గట్టి ఉంగరాలు కాదు, అవి మనకు బోలుగాను చాలా డెలికేట్గా అయితే రావడం జరుగుతుంది. తక్కువ తూకంలోనే చాలా హెవీగా అయితే మనకు కనబడటం అనేది జరుగుతుంది. అట్లాగే మనం ఇప్పుడు ఇది హ్యాండ్ మీద చేసింది కాబట్టి చాలా గట్టిగాను మనకు ఎక్కువ కాలం అనేది రావడం జరుగుతుంది. పైన విగ్రహం కూడా మనకు గట్టి విగ్రహం అది. వాటి మీద సొట్టలు పడడం కానీ ఒత్తుకుపోవడం అనేది వీటికి జరగదు. అట్లాగే మనం వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ కాస్ట్ వచ్చేటప్పటికి ఉంగరం ఆరు గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ మొత్తం కలుపుకొని నలభై ఆరు వేల రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అని చెప్పి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks to all.